Praise Lord. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు తెలియపరచుకుంటున్నాను. లోకంలో దేవుని దృష్టికి వ్యతిరేకంగా జరుగుతున్న కొన్ని విషయాలు వాక్యంతో జోడించి మీతో పంచుకుంటాను. అందరు కూడా చివరి వరకు చూడండి. ఈ వాక్యం చాలా మనకి ఆశీర్వాదకరంగా ఉంటుంది. టెస్లా, ట్విట్టర్, స్పేస్ ఎక్స్ ఈ మూడు కూడా ప్రపంచంలో గొప్ప పేరుగాంచిన సంస్థలు. ఈ మూడు సంస్థలకి యజమానుడు ఎలన్ మస్క్. ఎలన్ మస్క్ ఒక బిజినెస్ మ్యాన్. ఎలన్ మస్క్ ఒక సక్సెస్ఫుల్ ఎంటర్ప్రీనర్. ఎలన్ మస్క్ ఒక విజయవంతమైన ఒక వ్యాపారవేత్త. ఆయన అనేక వేల మందికి ఉద్యోగాలు ఇచ్చిన గనుడు. ఒక సెకండ్లోనే అనేక వేల డాలర్లు సంపాదిస్తున్న మంచి వ్యాపారవేత్త. అయితే ఆయనకి చాలా విషయాల్లో సంతృప్తి ఉన్నది, కానీ తనకి కొడుకు విషయంలో, అలెగ్జాండర్ జేవియర్ అనే కొడుకు విషయంలో అతనికి సంతృప్తి లేదు, అసంతృప్తిగానే ఉన్నాడు. అందుకని అతని విషయంలో ఒక స్టేట్మెంట్, ఒక వ్యాఖ్యానం చేశాడు. ఏమని వ్యాఖ్యానం చేశాడంటే, Alexander Xavier, I lost my son. Alexander Xavier, he is not my son, I lost him. అతను చనిపోయి ఉన్నాడు, అతను నా కుమారుడు కాదు అని చెప్పి అతని గురించి చెప్తున్నాడు. ఇప్పటికీ అతను బతికే ఉన్నాడు. ఎందుకని ఆ యొక్క ఆ స్టేట్మెంట్ చేయవలసిన కారణము ఎందుకు ఏర్పరచబడిందంటే కనుక, ఈ మధ్య కాలంలో అతని కుమారుడు ఒక ట్రాన్స్జెండర్గా, హిజ్రాగా మారిపోయాడు. లింగ మార్పిడి చేసుకుని మగవాడైన హిజ్రాగా మారిపోయాడు. అందుకని ఈ యొక్క విషయము అలా ఎలన్ మస్క్కి జీర్ణించుకోలేకపోయాడు, డైజెస్ట్ చేసుకోలేకపోయాడు. అందుకని ఇంత మాట, ఈ స్టేట్మెంట్ తన కొడుకు విషయంలో తను మాట్లాడి ఉన్నాడు. చాలామంది కూడా భారతదేశంలో కూడా సగటున చాలామంది కూడా మగవారు స్త్రీలుగా మారిపోతున్నారు, మగవాళ్ళు హిజ్రగా మారిపోతున్నారు. దేవుడు తన యొక్క స్వరూపంలో మనల్ని చేసుకుంటే స్త్రీగాను పురుషుగాను మనల్ని పురుషునిగాను మనల్ని చేసుకుంటే గనక తను ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు జీవిస్తున్నారు. దేవునికి ఇష్టం వచ్చినట్లుగా కాదు, కానీ వారికి ఇష్టం వచ్చినట్లుగా మగవారు స్త్రీలుగాను, స్త్రీలు మగవారుగాను, పురుషులు పురుషులతో సంయోగం చేస్తున్నారు, ఆడవారు ఆడవారితో సంభోగం చేస్తున్నారు, లెస్బియన్స్గా ఉంటున్నారు, గేగా ఉంటున్నారు, ట్రాన్స్జెండర్స్గా ఉంటున్నారు. ఇది దేవుని దృష్టికి చాలా హేయమైనది. ఒక రకంగా చెప్పాలంటే సొదొమ గొమొర్రాలో ఉన్న మనుషులు దేవుని దృష్టికి ఎంత హేయమైన వారుగా ఉన్నారు. ఈ ట్రాన్స్జెండర్గా, గేగా, లెస్బియన్స్గా ఉన్నవారు కూడా దేవుని దృష్టికి అంత హేయమైన వారు. కాకపోతే మనం కృపాకాలంలో ఉన్నాం కాబట్టి దేవుడు మన ఎడల కృప చూపిస్తున్నాడు. అపోస్తలుడైన పౌలు ద్వారా దేవుడు కొరింథీ సంఘానికి మాట్లాడిన మాట ఏంటంటే గనక, మొదటి కొరింథీ రాసిన పత్రిక ఆరో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఉంటా ఉంటారు, అన్యాయస్తులు దేవుని రాజ్యానికి వారసులు కారు కదా.
దొంగతనం చేయువారును, విగ్రహారధికులను, వ్యభిచారులను, ఆడంగితనం గలవారును, పురుష సంయోగ్యం కలిగిన వారు దేవుని రాజ్యానికి వారసులు కారు అని స్ట్రైట్ ఫార్వర్డ్గా దేవుడు కొరింథీ సంఘంతో మాట్లాడుతున్నాడు. మనతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. ఆడంగితనం గలవారు, పురుష సంభోగం పురుష సంయోగం కలిగిన వారు దేవుని రాజ్యంలోకి వారసులు కారు. My friend, దేవుడు మగవారుగా మనల్ని సృష్టిస్తే ఆ మగవాడిగా ఉండటం నీకు ఇష్టం కాక నువ్వు ట్రాన్స్జెండర్గా మారి నువ్వు మరలా నువ్వేం చేస్తున్నావు? మరలా పురుషుడితోటి నువ్వు సంయోగం చేస్తున్నావు. దేవుని దృష్టికి నువ్వు మగవాడివే. ఒకవేళ నువ్వు హిజ్రాగా మారినా నేను ఆడదాన్ని అని నువ్వు అనుకోవచ్చు, కానీ దేవుని దృష్టికి నువ్వు మగవాడివే. ఒక మగవాడు మగవాడితో కలవటాన్ని పురుష సంయోగము అని అంటూ ఉంటారు. అటువంటి వారు దేవుని రాజ్యంలోకి వారసులు కారు. మొదటి కొరింథీ ఆరు తొమ్మిదిలో దేవుని వాక్యం సెలవిస్తున్నది. లోకము పాప భూయిష్టంగా ఉన్నది, లోకము పాపము జుర్రుకుంటా ఉన్నది. మగవారు స్త్రీలుగా మారాలని చెప్పి, ఆడవారిలాగా లిప్స్టిక్ వేసుకోవాలని చెప్పి, ఆడవారిలాగా కంటికి కాటికి పెట్టుకోవాలని చెప్పి, ఆడవారిలాగా చెవులకి ఇయర్ రింగ్స్ పెట్టుకోవాలని, చేతులు గాజులు వేసుకోవాలని, నెక్లెస్ నెక్లెస్ పెట్టుకోవాలని చెప్పి, అలంకరణంగా ధరించి లోకంలో అందరినీ కూడా నా వైపు తిప్పుకోవాలని చెప్పి చాలామంది మగవారికి ఆడవారిలాగా మారిపోవాలని ఒక భయంకరమైన కోరిక. ఎంత స్టూపిడిటీ అది! దేవుడు మగవారుగాను ఆడవారుగాను ఆయన స్వరూపంలో సృష్టిస్తే ఇలాగ మారిపోతున్నారు. మగవారిలా ఆడవారిలాగా మారిపోతున్నారు, హిజ్రాగా మారిపోతున్నారు. దేవుడు ఏమంటున్నాడంటే గనక, నీవు నీ సొత్తు కాదు, నీవు నా ఆలయము. ఎవరైనా నా ఆలయము పాడు చేసిన యెడల వారు నేను పాడు చేస్తానని దేవుని వాక్యం సెలవిస్తుంది. My friend, మగవాడు స్త్రీగా మారటం దేవుని దృష్టికి అది హేయమైనది. బైబిల్లో ఉన్నది. కొంతమంది దేవుని రాజ్యం కోసం నపుంసకులుగా మారారంట. నపుంసకులుగా పుట్టిన వారు ఉన్నారు, నపుంసకులుగా తయారు చేయబడి వారు ఉన్నారు. దేవుని రాజ్యం నిమిత్తము కోసం కొంతమంది నపుంసకులుగా మారిన వారు కూడా ఉన్నారు. అంటే లోకంలో ఈ యొక్క కోరికలు, వాంఛలు, ఇచ్చలు జయించలేక నపుంసకులుగా తయారయ్యారు దేవుని రాజ్యంలోకి వెళ్ళటానికి. అది వేరే సంగతి. కానీ ఇప్పుడైతే గనక పురుషులు స్త్రీలుగా మారిపోతున్నారు. క్రైస్తవులు కూడా చాలామంది ఉన్నారు ఈ యొక్క ఈ యొక్క దీని విషయంలో. దేవునిలో ఎరిగిన వారు కూడా, అలెగ్జాండర్ జేవియర్ కూడా దేవుని ఎరిగిన వాడే, ఒక స్త్రీగా మారిపోయాడు. అలెగ్జాండర్ జేవియర్ మగవాడు స్త్రీగా మారిపోయాడు. ఇప్పుడు ఆమెకు పేరేంటి తెలుసా? జెన్నా విల్సన్. దేవుని దృష్టికి చాలా హేయమైనది. మనం ఎలాంటి ఎలాగ పుట్టామో, మగవారుగా పుట్టితే కనుక మనం మగవారుగానే ఉండాలి.
మనం ఆరు అడుగులు ఉన్నామా, ఐదు అడుగులు ఉన్నామా, నల్లగా ఉన్నామా, పొట్టుగా ఉన్నామా, చామన ఛాయి రంగుగా మనం ఉన్నామా, జుట్టు పలచబడిన వారికి మనం ఉన్నామా, ఎలాంటి వారమైనప్పటికీ కూడా దేవుడు తన అరచేతుల్లో మనం చిక్కుకొని దేవుడు మన తల్లి గర్భంలో మనల్ని రూపించి ఉన్నాడు. దేవునికి మనం అలా ఎలాగ దేవుడు మనల్ని రూపించి ఉన్నాడు అలాగా ఉండటమే దేవునికి ఇష్టం. కానీ మనమైతే అలా ఉండటం ఇష్టం అవటంలా. స్త్రీలు స్త్రీలుగా మారిపోయిన వారు కొంతమంది ఉన్నారు. ప్లాస్టిక్ సర్జరీలతోటి ఫేస్ని రూపు మార్చుకునే వారు కొంతమంది ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు దేవునికి ఇష్టంగా ఉండటం వాళ్ళకి ఇష్టం అవటంలా, మనుషులకి ఇష్టంగా ఉండటం వాళ్ళకి ఇష్టం అవుతుంది. అందుకని ఒకసారి సమూయేలుతో దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే, ఇశ్రాయేలీకి సౌలు తర్వాత రాజు చేయటానికి యెష్షయి కుమారుల్లో ఒక కుమారుని పటాభిషేకం చేయటానికి అభిషేకించడానికి తైలం పట్టుకుని సమూయేలు వెళుతున్నప్పుడు అప్పుడు సమూయేలుతో దేవుడు మాట్లాడుతున్నాడు, మనుషుల రూపమును మనుషుల ఎత్తులను చూడొద్దు. మొదటి సమూయేలు గ్రంథం పదహారు ఏడులో మనుషుల రూపములను ఆయన ఎత్తును చూడొద్దు, మనుషుల్ని లక్ష్య పెట్టిన వారిని నేను లక్ష్య పెట్టను. మనుషులు పై రూపమును చూస్తారు కానీ నేను హృదయాన్ని లక్ష్య పెడతానంటున్నాడు దేవుడు. మనం హృదయాన్ని లక్ష్య పెట్టి దేవుణ్ణి మనం మెప్పి పొందుకోవటానికి, దేవునికి ఇష్టానుసారంగా జీవించడానికి మనం ఉండాలి తప్ప కానీ లోకాన్ని లోకంలో ఉన్న మనుషుల్ని మెప్పు పొందుకో మెప్పు పొందుకోవాలని మనం వెళ్ళినట్లయితే కనుక అటువంటి వారు దేవుని రాజ్యంలోకి వారసులు కారు. అన్యాయస్తులే కానీ, లోబులే కానీ, దోచుకున్నవారే కానీ, దొంగతనం చేసేవారే కానీ, వాళ్ళతో పలంగా ఆడింగితనం గలవారును పురుష సంయోగం కలిగిన వారు దేవుని రాజ్యంలోకి చేరు. They will not be enter in the God's kingdom, they will perish. వాళ్ళు నాశనం అయిపోతారు. My friend, కొంతమంది చాలామంది యవనస్తులు ఇలాగ మారిపోవాలని చెప్పి, ఇలాగ షేప్ అయిపోవాలని, ఇలా ట్రాన్స్ఫార్మ్ అయిపోవాలని, ఇలా కన్వర్ట్ అయిపోవాలని, ఈ పాప భూయిష్టమైన లోకంలోకి వెళ్ళిపోద్దామని, ఈ కొద్దిపాటి ఈ లోకమని జీవితంలోకి వెళ్ళిపోదామని చెప్పి వాళ్ళు చాలామంది కూడా తగిన సమయం కోసము ఎదురు చూస్తున్నారు. సో ఈ వీడియో వారికి ఎవరైనా అలాంటి వారు ఉన్నట్లయితే కనుక ఈ వీడియోని వారికి పంపించి ఈ వీడియో ద్వారా దేవుని మాటలు వాళ్ళకి అందించండి. ఎందుకంటే మనిషి హృదయం ఎటువంటిదంటే గనక మురికి హృదయము, దేవుని వాక్యం ఎటువంటిదంటే గనక జీవజలము లాంటిది. ఈ జీవజలము ఎప్పుడైతే గనక ఎవరికైతే తాకుతుందో ఈ జీవజలం అనే అని దేవుని వాక్యము ఈ మురికి హృదయాన్ని కడుగుతుంది. ఈ వా ఈ వాక్యం ఎటువంటిదంటే గనక సుత్తు వంటిది. బండబారిన కఠినమారిన హృదయాన్ని ఈ వాక్యం అనే సుత్తుతోటి హృదయాన్ని బద్దలు కొడతా ఉంటుంది.
హృదయంలో ఎవరైతే వాక్యం చోటివ్వరో అటువంటి హృదయంలో గచ్చ పొదలు, ముండ్ల తొప్పలు ఎదుగుతూ ఉంటాయి. ఈ వాక్యం అనే ఈ యొక్క బల్యం ఏం చేస్తుందంటే కనుక ఈ యొక్క ఈ యొక్క ముండ్ల తుప్పలు, గచ్చ పొదలను పెకిలించి వేస్తూ ఉంటా ఉంటుంది. చాలామందికి ప్రార్థనకు కానీ వాక్యానికి కానీ చోటుని చోటు ఇవ్వని వారు ఆత్మలో చల్లారిపోయిన వారు ఉంటా ఉంటారు. ఈ వాక్యం అనే ఈ జీవజలం, ఈ వాక్యం అనే అగ్ని వాళ్ళకి తగిలినప్పుడు చల్లారిపోయిన ఆత్మ వెలిగించబడుతుంది. అందుకని చాలామంది ఎవరైతే వాక్యానికి కానీ ప్రార్థన కానీ దేవునికి కానీ దూరంగా ఉంటారో వాళ్ళ ఆలోచనలు మారిపోతూ ఉంటా ఉంటే అపవాదిగాడు వాళ్ళని భ్రమ కలిగించి భ్రష్టులుగా చేస్తూ ఉంటా ఉంటారు. తలంపులు మారిపోతూ ఉంటా ఉంటాయి. అటువంటి వారికి ఈ వీడియోని పంపించండి, ఈ వీడియో షేర్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, వీడియోని కామెంట్ చేయండి. అనేక మందికి చేరుతుంది. అటువంటి వారు ఈ వాక్యం ద్వారా వారు హెచ్చరించబడతారు, ఈ వాక్యం ద్వారా వారు ఆదరించబడతారు, ఈ వాక్యం ద్వారా వాళ్ళు పురగొల్పబడతారు. తద్వారా దేవుని రాజ్యానికి వారు చేరుకుంటారు, దేవునికి ఆశీర్వాదం కూడా వారు పొందుకుంటారు, మేలు పొందుకుంటారు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి may God bless you. Thank you, thank you so much.